కాంగ్రెస్ పార్టీ పార్టీలు మారే దొంగలకు అవకాశం ఇస్తుందే? కాంగ్రెస్ కోసం కష్టపడిన కార్యకర్తలకు గుర్తింపు ఎక్కడా? పార్టీలు మారే వలసవాదులకే ప్రాధాన్యతనా? పార్టీల కోసం కష్టపడిన వారిని కనుమరుగు చేసే ప్రయత్నంలో కొందరు నియోజకవర్గ నాయకులు ఏమన్నా కుట్ర పన్నుతున్నారా? అవకాశాలు కేవలం పైసలు ఉన్నోళ్లకు మాత్రమేనా? లేదా పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకు కూడానా? జెండా మోసి పార్టీకి అధికారంలోకి తెచ్చిన సగటు కార్యకర్త ఆవేదన. ఎవరు ఆందోళన చెందొద్దు. ప్రతి ఒక్క కష్టపడిన కార్యకర్తని నా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటా అంటున్న జి మధుసూదన్ రెడ్డి. ఏ ఒక్క కార్యకర్త దిగులు పడాల్సిన అవసరం లేదు. కష్టపడిన వాడికే గుర్తింపు. ప్రతి ఒక్క కార్యకర్తల అభిప్రాయంతోనే పార్టీలోకి తీసుకుంటున్నా అంటున్న జి మధుసూదన్ రెడ్డి. కష్టపడిన కార్యకర్తలను గుర్తించి పార్టీ యొక్క క్యాడర్ని పెంచడమే నా లక్ష్యం అంటున్న జి మధుసూదన్ రెడ్డి. ఏ ఒక్క కార్యకర్త కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ఎవరి పని వాళ్ళదే, ఎవరి కష్టం వాళ్ళదే, ఎవరికి ఇచ్చే గుర్తింపు వాళ్ళకు వస్తదంటున్న ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి. వచ్చే పార్లమెంటు ఎలక్షన్లో చల్లా వంశీచందర్ రెడ్డిని గెలిపించడమే మన ధ్యేయం అంటున్న ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి. వచ్చే పార్లమెంటు ఎలక్షన్లో ప్రతి ఒక్క కార్యకర్త కష్టపడి పనిచేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడమే నా ధ్యేయం అంటున్న ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి.